హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ anantapurలోని ఎస్వి థియేటర్ దగ్గర ఉన్నామండి. ఎస్వి థియేటర్ దగ్గర కూడా ఫ్లెక్సీలు అనేది భారీగా కట్టారు, చూడొచ్చు. NTR Devara movie ఫ్లెక్సీలు అనేది భారీగా కట్టారు. అలాగే anantapurలో దాదాపు 4 థియేటర్స్ దగ్గర కట్టారు. ఈ 4 థియేటర్స్ దగ్గర మొత్తం ఫ్లెక్సీలు ఎన్ని ఉన్నాయని చూడాలనుకుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇది చూడండి, ఫస్ట్లోనే పెద్దది కట్టారు. సో అలానే లోపల కూడా కట్టినట్లున్నారు ఇంకాను. సో లోపల కూడా వెళ్ళి చూద్దాం. ఇది మాత్రం ఫ్లెక్సీ హైలైట్గా ఉంది. సో అలాగే ఇక్కడ ఒకటి కట్టారు చూడండి. సో అలాగే ఇక్కడ కూడా కట్టారు చూడండి. సో అలాగే ఇక్కడ కూడా పెద్దగా కట్టారు చూడండి. అలాగే లోపల కూడా కట్టారు, ఇంకా లోపల కూడా వెళ్ళి చూద్దాం. సో ఇది ఎస్వి కాంప్లెక్స్ అండి. సో అలాగే ఈ సైడ్ కూడా కట్టారు. సో ఇక్కడ కూడా ఫ్లెక్సీలు కట్టారు చూడండి. బ్యాక్ సైడ్ కూడా కట్టారు. ఫ్లెక్సీలు చాలా కట్టినారు. సో వీడియో చాలా లెంత్గా ఉంటుంది, ఎందుకంటే గౌరీ థియేటర్, అసలు నీలిమా థియేటర్, అలాగే మెగా థియేటర్ అంటే త్రివేణి థియేటర్ దగ్గర కూడా కట్టారంట. అక్కడ కూడా వెళ్ళి చూద్దాం. చాలా లెంత్గా ఉంటుంది వీడియో, సో మిస్ కాకండి. సో NTR ఫ్యాన్స్ మాత్రం వీడియో లైక్ చేయండి. లైక్ చేస్తే వీడియో బద్దలైపోవాలి, లైక్ బటన్ బద్దలైపోవాలి అట్లే. సో అది బాగుంది, అది కంపెనీది అనుకుంటా.